Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రభుత్వం ఒక మనకు పథకాన్ని అయితే తీసుకొచ్చారు. అయితే ఇది మనకు కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చినటువంటి పథకం అండి. అయితే ఈ పథకం ద్వారా మీకు ఆరు వేల రూపాయలు మీ యొక్క అకౌంట్లో పడతాయి. అయితే ఈ పథకానికి సంబంధించి మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. సో ఆ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారంటే అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళలకు అండగా నిలిచేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకంగా మనకు అనేక పథకాలు అమలు చేస్తున్నాయి. ప్రధానంగా శిశు శిశువుకు జన్మనిచ్చే గర్భిణీలకు భరోసానిచ్చేందుకు ఆర్థిక సహాయం అందిస్తున్నాయి. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రధాన మంత్రి మాతృత్వ యోజన అనే పథకం ద్వారా ఏంటంటే సో గర్భిణీలకు, పాలిచ్చే తల్లులకు ఆరోగ్యం, పౌష్టికాహారాన్ని అందించడంలో భాగంగా జనవరి ఒకటి రెండు వేల పదిహేడున ఈ ప పథకాన్ని కేంద్రం అయితే ప్రారంభించారు. సో నేటితో మనకు తొమ్మిది సంవత్సరాలు ఈ పథకానికి సంబంధించి పూర్తయినట్టు కూడా ఇక్కడ మనకు క్లారిటీగా చెబుతున్నారు. మహిళలకు సంబంధించి ఆరు వేల రూపాయల సాయం అయితే అందిస్తారు. ఈ పథకం కింద చాలామందికి అవగాహన లేక ఉపయోగించుకోలేకపోతున్నారు. ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటని చూసుకున్నట్లయితే గర్భిణీ స్త్రీలు జన్మనిచ్చే జన్మనిచ్చే మొదటి బిడ్డకు ఐదు వేల ఐదు వేలు సాయం అయితే అందిస్తారు. రెండవ విడత రెండు విడతలు వీటిని అయితే అందిస్తారు. ఇందుకు సంబంధించి మనం ముఖ్యంగా అంగన్వాడీ కేంద్రాల్లో గర్భధారణ నమోదు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. చివర ఋతుక్రమ తేదీ నుండి ఆరు నెలలలోపు అంగన్వాడీ కేంద్రాల్లో నమోదు అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. గర్భధారణ నమోదు చేసుకోగానే మూడు వేల రూపాయలు అందిస్తారు. ఇక ప్రసవం నమోదు చేసుకున్నాక రెండు వేల రూపాయలు అందిస్తారు. ఇంకా రెండో బిడ్డకు సంబంధించి ఐదు వేల రూపాయల వరకు సాయం అయితే అంది పొందవచ్చు. ఒకవేళ రెండో బిడ్డ ఆడ ఆడపిల్ల అయితే కనుక ఒకే విడతలో ఆరు వేల రూపాయలు మీకు అయితే పడతాయి. ఇక అర్హతలు చూసుకున్నట్లయితే పంతొమ్మిది సంవత్సరాలు నిండి గర్భిణీ స్త్రీ అయితే ఉండాలి. దరఖాస్తుదారులు ఉద్యోగం చేస్తూ గర్భం కారణంగా వేతన నష్టం అనుభవిస్తూ ఉండాలి. ఇక బిడ్డ పుట్టినటువంటి రెండు వందల డెబ్బై రోజుల్లోపే దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు చెందినటువంటి మహిళలు అయి ఉండాలి. బీపీఎల్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఈ శ్రమ్ కార్డు కలిగి ఉండాలి. ఎంజీఎన్ఆర్జిఏ జాబ్ కార్డు అనేది ఉండాలి. కుటుంబ యొక్క ఆదాయం సంవత్సరానికి ఎనిమిది లక్షలు అనేది మించరాదు. పాక్షికంగా నలభై శాతం లేదా పూర్తిగా వైకల్యం ఉన్నవారు ఈ పథకానికి సంబంధించి అర్హులు. అవసరమైన పత్రాలు చూసుకున్నట్లయితే మీ యొక్క ఆధార్ కార్డు, బ్యాంకు అకౌంటు, పిల్లల జన్మదిన జనన ధృవీకరణ పత్రము, పిల్లల రోగనిరోధక వివరాలు, ఎంసీపీ, ఆర్సీహెచ్ కార్డు, ఎల్ఎంపి తేదీ, ఎన్ ఏఎన్సి తేదీ ఆధారాలు ఉండాలి. Income certificate, so job card, ఈ శ్రమ్ కార్డు, రేషన్ కార్డు వంటివి తప్పనిసరిగా మీరు తీసుకుని వెళ్ వెళ్ళాలి. ఇక దరఖాస్తు మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చండి. So P M M V Y dot W C D dot G O V dot dot I N slash. So ఇదన్నీ స్మాల్ లెటర్సే. సో ఇవన్నీ మీరు వెబ్సైట్ ఇది ఎంటర్ చేసి మీ వెబ్సైట్ అనేది ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. లేదంటే కనుక బ్యాంకు వివరాలని అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత అధికారులు ధృవీకరణ మీకు అకౌంట్లో అయితే డబ్బులు విడతల వారీగా వేస్తారు. ఒకవేళ ఇది మీకు కష్టంగా అనిపిస్తే కనుక డైరెక్ట్గా మీ సేవకు వెళ్ళండి. వాళ్ళు హండ్రెడ్ రూపీస్ లేదంటే రెండు వందల రూపాయలు తీసుకుంటారు. సో వాళ్ళే అప్లై చేసి ఇచ్చేస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.